कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలంలో గల మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సుబ్బారెడ్డి సాగర్ కు చైర్మన్ గా ఇళ్ల అప్పారావు వైస్ చైర్మన్ గా బొల్లు దొర ఎమ్మెల్యే సత్యప్రభ ఇంటి నుండి కూటమి శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎన్నికల అధికారి కె శ్రీకాంత్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు చైర్మన్ వైస్ చైర్మన్ ఒక్కొక్క నామినేషన్ దాఖలు కావడంతో ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధృవీకరణ పత్రాలు అందజేశారు అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభతో పలువురు కూటమి రైతులు ఎన్నికైన చైర్మన్ వైస్ చైర్మన్లను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా చైర్మన్ ఇళ్ల అప్పారావు మాట్లాడుతూ తన చిన్ననాటి నుండి రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తినని సుబ్బారెడ్డి సాగర్ ఆయకట్టు రైతులందరికీ చివరి ఎకరా వరకు సాగునీరు అందేలా ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో చర్యలు చేపడతానని అన్నారు ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు वंदे मातरम एमएलआर के ओके हां हां मेरा निकल मेरा हां ये यहां दिस को लाइक करो लाइक करो वंदे मातरम सरप्राइज का लाइक करतो जय जय से इकडेच दोन अंडर अंडर एमएलए ती कार्य मत खाली यार నేను ఎదురు వెళ్తున్నాను రా అందరూ సార్ ఎల్ అబ్బారో మాది ఉత్తరగంజ్ గ్రామం నన్ను సుబ్బారెడ్డి సాగారు మధ్యతరహా నీటి కి ప్రాజెక్టుకి చైర్మన్గా మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు అయినటువంటి మా వరుపులు సత్యప్రభ గారు ఆదేశిస్తున్న సారు నేను చైర్మన్ అవ్వడం జరిగింది నాకు పెద్దపాలెం ఎల్ఎంసీ త్రీ నుండి నేను పోటీ చేసి ప్రెసిడెంట్ అయినాను కాలం మీద వాళ్ళందరూ డైరెక్టర్లు అందరూ కూడా పదకొండు మంది నన్ను ఎన్నుకోవడం జరిగిందండి వాళ్ళందరికీ ముఖ్యంగా అభినందనలు అలాగే కదా అలాగే విధంగా వా ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి ఐదుగురు కూడా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది వారందరికీ కూడా ముఖ్యంగా నాకు ప్రత్యేక అభినందనలు సుబ్బారెడ్డి సాగర్ గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా అవగాహన ఉంది మన వరదలు చిన్నప్పుడు ప్రతి కాలువ కూడా డ్యామేజ్ అయింది ప్రతి రైతు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు అందువల్ల నేను ఈ భ్రమ ఇది ఇది అయిపోయిన తర్వాత ప్రతి కాలువ దగ్గర కూడా కాలువ కాలువ అంత తిరిగి సాగర్లకు ఏ పని అవసరమో ఏ గట్టు ఏది అవసరం అనేది మొత్తం కూడా నోట్ చేసుకొని ప్రతి రైతుకి కూడా చివరి రైతుకు కూడా నీరు అందే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మా ఉర్పుల శశిప్రభ రాజే గారు ఆదేశానుసారం వాళ్ళని ప్రతి దాంట్లో కూడా కలుపుకొని రైతులకి అందరూ కూడా మంచి జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ఈ రైతులకి సంఘ సభ్యులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి